ఈరోజు రోజాకి సీట్ ఇస్తే ఎవరు పార్టీకి పనిచేయరు, రోజాని ఓడిస్తారు. ఇక సీట్ ఇస్తారో ఎవరో అది మీ ఇష్టం, కాబట్టి అది మీరే తెలుసుకోవాలి. జై జగన్, జై జై జగన్. ఈరోజు రోజాతో ఉన్నవారంతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చి జాయిన్ అయిన వాళ్ళే, పాత మొదటి నుంచి కష్టపడిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళందరినీ రోజా దూరం చేసుకునింది. కాబట్టి మేము స్టార్టింగ్ మెంబర్షిప్ వైఎస్ఆర్ పార్టీకి మెంబర్షిప్ చేర్చేటప్పటి నుంచి మేము కష్టపడ్డాం. మమ్మల్ని అంతా ఈరోజు మేము ఎక్కడున్నాం అనేది కూడా తలుచుకోవడం లేదు. ఈరోజు మా విలేజ్లో ఒక సచివాలయం భవనం ఓపెనింగ్ చేస్తే కనీసం పంచాయతీ సర్పంచ్ లేదు, ఎంపీటీసీ లేదు, జడ్పీటీసీ లేదు, ఎవరు లేకుండా మా విలేజ్లో సచివాలయం భవనాన్ని ఓపెనింగ్ చేసింది నిన్నలా మొన్న నెట్టేరి గ్రామం.
నెట్టేరు ఊరు పేరు పంచాయతీ.
కాబట్టి
ఎవరికిచ్చినా సరే ఆమె తప్ప ఎవరికిచ్చినా పనిచేస్తాం.
ఇప్పుడు మేము మా మాట.
ఒక్కటండి, మేము ఆమె మీద మేము కావాలని కూడా కాదు, పార్టీ మీద వ్యతిరేకత కాదు, పార్టీలో నష్టపోయినాము, రెండోది ఇంకోసారి కూడా మనం నష్టపోకూడదనే ఉద్దేశంతోనే మేము చెప్తున్నాం ఇంత ఇదిగా కూడా. ఎందుకంటే ఈ Nagari నియోజకవర్గం నుంచి గత కొంతకాలం కూడా ప్రెస్ మీట్లు ఇవ్వడం జరుగుతుంది, ప్రజలు కూడా గమనిస్తున్నారు. అదే దృష్టిని అధిష్టానం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతోనే మేము కూడా మరి చెప్తున్నాం. ఆమె అయితే రెండుసార్లు. రెండోది ఒకటి మీరు చూడండి, ఫస్ట్ నుంచి కూడా చెంగారెడ్డి దొరస్వామిరాజు ఉన్నప్పుడు కూడా ఒకసారి ఎమ్మెల్యే అయితే రెండోసారి ఎమ్మెల్యే అయిన చరిత్ర లేదు. అటువంటిది వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత రెండోసారి ఎమ్మెల్యేగా ఈమెను గెలిపించుకోవడం జరిగింది. అది ఎవరి కృషి? ఆమె కృషి ఏం కాదు. ఆమె సినిమా డైలాగులు చెప్పి డ్యాన్సులు వేసుకొని ఫోజులు వేసుకుంటే సరిపోదు, కానీ కార్యకర్తల కృషితోనే ఈ 2700 ఓట్లు కూడా గెలిచింది. అది గుర్తుపెట్టుకోవాలని మేము పదే పదే చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా 40,000 30,000 మెజారిటీ వచ్చింది, కానీ ఈ సినిమా గ్లామర్తో ఎన్ని వేలు వచ్చి ఉండాలా, అది గమనించమని మేము కోరుతున్నాం.